అందరికీ నమస్తే అండి. సో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పటికీ 2 విడతల్లో నామినేటెడ్ పదవులు రిలీజ్ చేశారు. మొదటి దశలో 59, రెండో దశలో 99 పదవులు. సో ఇప్పుడు మూడో దశ కొంచెం భారీ స్థాయిలోనే పదవులు ఇవ్వడానికి కసరత్తు జరుగుతోంది. దాదాపుగా ఫైనల్ అయ్యాయి. ఇంకో 2-3 రోజుల్లో అంటే ఈ నెలాఖరులోగా రిలీజ్ చేయడానికి సన్నాహాలు చేస్తున్నారు. నిజానికి కార్పొరేషన్ పదవులు 70% అయిపోయాయి. ఇంకో 30% వరకు కార్పొరేషన్ పదవులు ఉన్నాయి. అందులో కీలకమైన ఈ మైనింగ్ డెవలప్మెంట్, మైనింగ్కి సంబంధించిన ఒకటిను, ఇట్లా కొన్ని కీలకమైనవే ఉన్నాయి, పెద్దవే ఉన్నాయి. ఇవన్నీ కూడా ట్రాన్సాక్షన్స్ ఎక్కువగా జరుగుతాయి, రాష్ట్ర స్థాయిలో ప్రాధాన్యత ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ పదవుల్ని ఆపారు, ఎవరికి ఇవ్వాలా ఎవరికి ఇవ్వాలని ఆపుతున్నారు. సో ఇది ఒకటి. దీంతో పాటు కొన్ని దేవాలయాలకు, ఇప్పుడు శ్రీశైలం దేవస్థానం కావచ్చు, విజయవాడ కావచ్చు, ఇట్లా కొన్ని దేవస్థానాలకు ట్రస్ట్ బోర్డుల నియామకం జరగాల్సి ఉంది. అలాగే కొన్ని రీజనల్ నామినేటెడ్ పోస్టులు కూడా కొన్ని ఇవ్వాల్సి ఉంది. సో ఇట్లా రాష్ట్ర స్థాయి ప్రోటోకాల్ ఉన్న పదవులు దాదాపుగా ఒక 40 ఉన్నాయి. కార్పొరేషన్లు అయితేనేమి, కొన్ని ఇతర పదవులు. వీటితో పాటు జిల్లా స్థాయిలో అండ్ నియోజకవర్గ స్థాయిలో ఉన్న పదవులు వందల్లోనే ఉన్నాయి. ఎందుకంటే జిల్లా స్థాయిలో గ్రంథాలయ సంస్థ చైర్మన్ అంటారు, దాని గురించి ఒకటి ఇవ్వాల్సి ఉంది. అలాగే డిసిఎంఎస్, డిసిసిబి ప్రస్తుతానికి అవి స్థానిక అంటే సహకార ఎన్నికలు జరపాలా డిసిసిబికి, లేదా నామినేటెడ్ పదవులు ఈ బోర్డులు త్రిసభ్య కమిటీని నియమించేయాలా అనే ఆలోచనలో ఉన్నారు. అలాగే డిసిఎంఎస్ చైర్మన్లు కూడా నియమించాల్సి ఉంది. అలాగే నియోజకవర్గాల్లో మార్కెట్ కమిటీ చైర్మన్లు, డైరెక్టర్లు, వాటితో పాటు నియోజకవర్గ స్థాయిలో కాస్త ఎండోమెంట్ డిపార్ట్మెంట్ పరిధిలో ఉన్న ఆ దేవాలయాలకు ట్రస్ట్ బోర్డులు, ఇట్లా ఈ చిన్న పదవులు పెద్ద పదవులు అన్నీ కలుపుకొని 1000కి పైగా ఉన్నాయి. సో ఇవి భర్తీ ఎప్పుడు జరుగుతాయని కూటమి ఎదురు చూస్తున్నారు కూటమిలో చాలామంది. నిజానికి తెలుగుదేశం పార్టీ కొత్త పార్టీ ఏమీ కాదు. అక్కడ ఎవరెవరు ఎలా పనిచేశారో, ఎవరు ఎంత సామర్థ్యం ఉంది, ఎవరికి ఏ పదవి ఇవ్వాలనేది చంద్రబాబు గారికి తెలుసు, లోకేష్ గారికి తెలుసు. గత 5 ఏళ్ల కార్యకర్తల పనితీరు మదింపు కూడా జరిగింది. కానీ ఇక్కడ సర్దుబాటులోనే తేడా వస్తుంది. జనసేన పార్టీ వాళ్ళేమో కొన్ని నియోజకవర్గాల్లో సగానికి సగం పదవులు కావాలని పట్టుబడుతున్నారు. కొన్ని నియోజకవర్గాల్లో 30% 100లో 30 పదవులు కావాలని పట్టుబడుతున్నారు. కొన్ని నియోజకవర్గాల్లో కనీసం 10 పదవులైనా ఆశిస్తున్నారు. అంటే వాళ్ళు ఎమ్మెల్యేలుగా ఉన్న కాన్స్టిట్యున్సీస్లో ఒక చోట ఉంది, వాళ్ళకు బలం ఉన్న కాన్స్టిట్యున్సీస్లో ఒక చోట ఉంది. ఇలా డిమాండ్లు, రిక్వైర్మెంట్లు ఎక్కువయ్యాయి. అది ఒక దశలో ఏకాభిప్రాయం రావడం లేదు.
ఆ విషయంలో కొన్ని లేట్ అవుతున్నాయి. అలాగే బీజేపీ విషయంలో కూడా బీజేపీ వాళ్ళ అప్లికేషన్స్ కొంచెం ఎక్కువ ఉండటం వల్ల, కొన్ని కీలకమైన పదవులు వాళ్ళు అడుగుతుండటం వల్ల అక్కడ ఒక దగ్గర లేట్ అవుతుంది. ఇట్లా ప్రస్తుతానికి కూటమి మధ్య పదవుల విషయంలో ఒక సఖ్యత, ఒక ఏకాభిప్రాయం రాలేదు. ఎవరెవరికి పదవులు ఇవ్వాలి అనేది ఆల్మోస్ట్ ఫిక్స్ చేసుకున్నారు. ఎవరెవరికి ఏ పదవి ఇవ్వాలి అనేది కూడా దాదాపుగా ఫిక్స్ అయ్యారు. కానీ కొన్ని ఆబ్లిగేషన్స్ వలన, కొన్ని సఖ్యత ఏకాభిప్రాయం రాని కారణంగా ఆపుతున్నారనమాట. సో ఇట్లా రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర స్థాయి పదవులు ఒక 40, జిల్లా స్థాయి పదవులు దాదాపుగా ఒక 100, 110 వరకు ఉంటాయి. అలాగే నియోజకవర్గ స్థాయి అవన్నీ కూడా ఏఎంసీ డైరెక్టర్లు, ఏఎంసీ చైర్మన్లు అవన్నీ కూడా అటువంటి పదవులు అనమాట. సో అవి వందల్లోనే ఉంటాయన్నమాట. సో వీటి కోసం కసరత్తు జరుగుతుంది. ఆల్రెడీ ఇన్ఛార్జ్ మంత్రుల నుంచి, జోనల్ ఇన్ఛార్జీల నుంచి నివేదికలు తెప్పించుకున్నారు. ఇన్ఛార్జ్ మంత్రుల నుంచి ఎమ్మెల్యేలతో రివ్యూ చేశారు. ఎమ్మెల్యేలు ఎవరెవరికి ఇవ్వాలనే పేరు సిఫార్సు చేశారు. దాన్ని ఆల్రెడీ జోనల్ ఇన్ఛార్జీలకు ఇచ్చారు. వాళ్ళ ద్వారా పార్టీ ఆఫీస్కి వెళ్ళింది, ఫైనల్ చేసేశారు. కానీ దాన్ని ప్రకటించడానికి ఇతర నియోజకవర్గాలు, ఇతర పార్టీలు నుంచి వచ్చిన అప్లికేషన్స్ వలన ఆపుతున్నారనమాట. సో నాకు తెలిసినంత వరకు దాదాపుగా ఈ నెలాఖరికే ఆల్మోస్ట్ అన్నీ ప్రకటించే అవకాశం ఉంది. క్యాడర్లో కూడా ఇంకా నిరాశ వచ్చేస్తుంది. ఇంకా ఎన్నాళ్ళు వెయిట్ చేస్తారు చెప్పండి? ప్రభుత్వం వచ్చి 7 నెలలు అయింది, ఇంకా నామినేటెడ్ పదవులు ఇవ్వకపోతే, నామినేటెడ్ పదవులు ఇచ్చాక ఏఎంసీ చైర్మన్లు ఫస్ట్ 1 ఇయర్కి ఇస్తారు, ఆ తర్వాత ఇంకొక 1 ఇయర్ ఎక్స్టెండ్ చేస్తారు. ప్రస్తుతానికి ఫస్ట్ ఇవ్వడం అయితే 1 ఇయర్కే ఇస్తారు జీవో, ఆ తర్వాత 1 ఇయర్ ఎక్స్టెండ్ చేస్తారు. సో ఆల్రెడీ ఒక 6 నెలలు మిస్ అయినట్టే కదా అనే భావనలో ఉన్నారు వాళ్ళు. సో అందుకే సాధ్యమైనంత త్వరగా పదవులు వస్తాయని వాళ్ళందరూ వెయిట్ చేస్తున్నారు. కొన్ని చోట్ల నామినేటెడ్ పదవులకు సంబంధించి బేరాలు కూడా జరిగిపోతున్నాయి. నీకు ఆ పదవి ఇప్పిస్తా, నీకు ఆ పదవి ఇప్పిస్తా అని చెప్పి డబ్బులు కూడా తీసేసుకుంటున్నారు. Thank you.